తెలంగాణకు మంజూరైన మూడు జాతీయ ప్రాముఖ్యత గల కేంద్ర సంస్థలు త్వరలో పనిచేయడం ప్రారంభిస్తాయని కేంద్ర బొగ్గు గనుల మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. Global Centre of Excellence on Millets, Kavach project Centre of Excellence, జాతీయ నైపుణ్య శిక్షణ సంస్థ త్వరలో పనిచేయడం ప్రారంభిస్తాయని హైదరాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ కిషన్ రెడ్డి తెలియజేశారు. చిరుధాన్యాల పరిశోధనా కేంద్రానికి 200 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఈ జాతీయ ప్రాముఖ్యత గల సంస్థలు రైతులు, రైల్వేలు, యువతకు తోడ్పడతాయని కిషన్ రెడ్డి చెప్పారు.
హైదరాబాద్ కేంద్రంగా కేంద్ర వ్యవసాయ శాఖ ప్రాథమికంగా 250 కోట్ల రూపాయలతో Global Centre of Excellence and Millets సంస్థను ఏర్పాటు చేయబోతుంది. చిరుధాన్యాల ఉపయోగాన్ని, దాని ఉత్పత్తిని ప్రోత్సహించడం, తద్వారా ఇటు రైతాంగానికి, చిరుధాన్యాలు ఉపయోగించేటువంటి ప్రజలకు ఒక ఆరోగ్యకరమైనటువంటి భారత్ నిర్మాణం కోసం మీకు అందరికీ తెలుసు, పిఎం శ్రీ అన్న పథకాన్ని కూడా 2023లో భారత ప్రభుత్వం తీసుకొచ్చింది.